అండి, ఈరోజు వీడియోలో నవరాత్రి ఏడవ రోజు అమ్మవారికి నైవేద్యంగా నేను తయారు చేసుకున్న chithrannam లేదా లెమన్ రైస్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో చేసి చూపిస్తున్నాను. చిత్రాన్నంని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెలో ఒక గ్లాస్ బియ్యంని యాడ్ చేసుకొని రెండుసార్లు నీటిలో శుభ్రంగా కడుక్కొని వాటర్ని యాడ్ చేసుకుని అరగంట సేపు నానబెట్టుకోవాలి. సమయం ఎక్కువగా లేనట్లయితే కనీసం 10 నిమిషాలైనా నానబెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్లో 7-8 పచ్చిమిర్చిలు, కొద్దిగా ఉప్పును యాడ్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనము నానబెట్టుకున్న బియ్యంలోని వాటర్ మొత్తాన్ని వంపేసుకొని ఒక గ్లాస్ బియ్యంకి 3 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని మనము మీడియం ఫ్లేమ్లో ఈ బియ్యంని అన్నంలాగా ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కాకుండా పలుకుగా ఉడికించుకోవాలి. అంటే మనకి ముట్టుకుంటే కొద్దిగా పలుకు తగులుతూ ఉండాలి. అప్పుడైతేనే మనకి ఈ chithrannam అనేది చాలా టేస్టీగా ఉంటుంది. 80% కుక్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా గంజిని వార్చుకోవాలి. ఇలా గంజిని వార్చుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఇంకా ఏమైనా వాటర్ క్వాంటిటీ ఉంటే ఇందులో లో ఫ్లేమ్లో ఈ వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు ఈ రైస్ని కుక్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా కుక్ చేసుకోకండి, అడుగు మాడితే అది ప్రసాదంగా పెట్టడానికి పనికిరాదు. కాబట్టి మనము అడుగు మాడకుండా ఈ అన్నంని రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే వేరొక గిన్నెలోకి మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే గిన్నెలో అలానే మనం అన్నంని పెట్టేసామంటే మనకి అన్నం మెత్తగా అయిపోతుంది. కాబట్టి ఇలా వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ అన్నంని చల్లార్చుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిలో 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ వేరుశనగ పప్పు, అలాగే ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుతో పాటు కొద్దిగా మినపప్పును కూడా యాడ్ చేసుకుని ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలను యాడ్ చేసుకుని ఇవి చిటపటమన్న వెంటనే ఒక రెబ్బ కరివేపాకుతో పాటు మనము రుబ్బి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని పచ్చిమిర్చిలోని పచ్చివాసన పోయిన తర్వాత ఇంక వెంటనే మనము రెడీ చేసుకున్న అన్నంలో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చివర్లో మనము ఒక నిమ్మకాయని కట్ చేసుకొని నిమ్మరసంను కూడా పిండుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరని సన్నగా తరుక్కున్నది యాడ్ చేసుకొని ఇంకా మనము ప్రసాదంని అమ్మవారికి సమర్పించి ప్రసాదాన్ని స్వీకరించడమే. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ అయితే చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా తప్పకుండా షేర్ చేయండి.